మామూలుగా మీరు ఇంతకు ముందు చెప్పినట్టు మనం వేరే పండగలకి ఇలా ఉపవాసం జాగరణాలు చేయం, ఓన్లీ శివరాత్రికి మాత్రమే ఇలా చేసుకుంటాం. దీని వెనకాల ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందంటారా, లేదంటే నార్మల్గా మనం ఉపవాసం ఉండాలి అని ఆ రోజు మొక్కుకున్నదే అంటారా?
అమ్మ, ఎప్పుడైతే మనం తిండి తినమో, ఎప్పుడైతే మనం నిద్రపోమో, అది మాఘమాసంలో కాలాన్ని లెక్క వేసుకొని ఉత్తరాయణం వచ్చిన తర్వాత మన హిందువులకి 2 రోజులు ఉంటుందమ్మా. ఇట్లా ఎప్పుడెప్పుడు ఉంటుందయ్యా అంటే శివరాత్రి రోజు ఒకటి, కృష్ణాష్టమి రోజు ఒకటి. కృష్ణాష్టమి దక్షిణాయనంలో వస్తుంది ఏమా, అటు శ్రావణాన్ని అటు లెక్క వేసుకుంటాం. ఇది వచ్చేసి 6 నెలల తర్వాత మాఘమాసంలో శివరాత్రి వస్తుంది. దీన్ని బట్టి మనకేమర్థమైంది, 6 నెలలకు ఒక్కసారి శరీరాన్ని మనకి విస్సు అని వస్తుంది. విస్సు అంటే ఏమిటి? సూర్యనారాయణమూర్తి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణము, ఉత్తరాయణం నుంచి సౌత్ యాక్సిస్ నార్త్ యాక్సిస్లో మారుతూ ఉంటారు. శరీరాన్ని మధ్యలో వచ్చి కరెక్ట్గా సెంటర్లో ఉండేదాన్ని విస్సు అంటారు. అలాగే మన శరీరానికి కూడా దక్షిణాయనంలో ఉత్తరాయణంలో ఒక్కసారి సమస్థితిలో శరీరాన్ని కాపాడుకోవాలి. కాపాడుకుంటే రోగాల నుంచి మనం దూరం ఉంటాం. ఎవడో జపాన్లో ఒక ప్రత్యేకంగా సైంటిస్టు పాపం పెద్ద రీసెర్చ్ చేసి పక్షానికి 15 రోజులకు ఒక్కసారి ఉపవాసం ఉంటే, ఏమీ తినకుండా ఉంటే శరీరం మొత్తము కూడా ఎనర్జెటిక్గా తయారవుతుంది. మనం మొదటి నుంచి చేస్తూనే ఉంటాం, ఏకాదశి ఏకాదశి తినం ఏమా, అవునా కదా?
అవును.
ఏకాదశి తినకూడదు అని మనకుంది. అంటే ఈ సంప్రదాయం అతను కనుక్కొని వాళ్ళ నోబెల్ తీసుకున్నాడు, నోబెల్ లారెట్ అయ్యాడు. కానీ ముందే మనకి వేల సంవత్సరాలుగా చెప్పబడ్డది. అది ఇంకా ప్రిస్క్రైబ్డ్గా పెక్యూలియర్గా ఏ రోజు తినకూడదో కూడా చెప్పారు. ఇంకా ఆయన ఏ రోజు తినకూడదో చెప్పలేదు, 15 డేస్కి ఒక్కసారి అని చెప్పాడు. టైమును కూడా మన వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పారు ఏకాదశి అని. అలా తినకుండా ఉండడం ఆరోగ్యానికి మంచిది. అది చేయలేని పక్షంలో ఈ శివరాత్రి, కృష్ణాష్టమి ఈ 2 రోజులైనా ఏమీ తినకుండా ఉంటే చాలా లోపల మనం రేడియేషన్స్, క్యాన్సర్ సెల్స్కి ఏం చేస్తామమ్మా, రేడియేషన్స్ అన్నీ ఇచ్చేస్తాం కదా.
అవును.
ఒక పర్టికులర్ హీట్ సెల్స్ని లోపలికి పంపిస్తారు కదా రేడియేషన్స్ని. ఆ రేడియేషన్స్ ఇచ్చినప్పుడు ఎలాంటి ఒక శక్తి వస్తుందో ఇంకా చాలా ఉంటాయి ఇందులో. ఒకటి, ఏమీ తినకుండా ఏమీ తాగకుండా నిద్రపోకుండా ఉంటే వేడి వస్తుంది దాంట్లో. ఆ వేడి తనని తాను రీసైకిల్ చేసుకొని శరీరానికి అవసరమైన శక్తిని బలాన్ని ఇస్తుంది. అందుకని మెలకువతోటి ఉండండి, అదేవిధంగా ఏమీ తినకుండా ఉండండి అని మన వాళ్ళు చెప్పడంలో గల ముఖ్య ఆంతర్యము. అలా చేయడం వల్ల మన అన్నం, మన మనస్సు మనం తిన్న అన్నం వల్ల వస్తుంది. 3 రోజులు అన్నం తినకుండా ఉండమ్మా, మనసు పనిచేయదు. చాందోగ్య ఉపనిషత్తు చెప్తుంది ఈ మాట. అట్లాగే మనస్సుకి అన్నానికి సంబంధం ఉంది. మనస్సు బాగా వేగంగా వెళ్ళే మనస్సుని 6 నెలలకు ఒక్కసారి తిండి నిద్ర లేకుండా నియంత్రించుకో.
నిద్ర లేకుండా చేసినా కూడా మనస్సు చాలా ఇబ్బంది పడుతుంది.
అవును.
అందుకని తిండి నిద్ర ఈ రెండు మనస్సుకి, మనస్సు బలంగా ఎప్పుడు ఉంటుందంటే ఈ రెండు ఉంటే. 6 నెలలకు ఒక్కసారి ఈ రెండింటిని ఇచ్చి మనస్సును ఒక్కసారి దాని స్థితిలో దాన్ని ఒక గాడిలో ఉంచుకోవడం నేర్చుకో, అప్పుడు నీకు బలంగా ఉంటావు అని చెప్పడానికి మనకి ఈ ఏర్పాటు చేశారమ్మా పెద్దలు.